నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. సూర్యుడు, చంద్రుడు, భూమి ఇవి మూడు ఒకే అక్షంపైకి వచ్చినప్పుడు ఏర్పడే నీడలు భూ ఉష్ణోగ్రతల్లో తేడాలకు కారణమై పర్యావరణ వ్యవస్థలపై ప్రభావం చూపుతాయి. వీటినే గ్రహణాలుగా పిలుస్తారు. ఈ గ్రహణాలు రెండు రకాలుగా ఉంటాయి. వాటిలో ఒకటి సూర్యగ్రహణం కాగా మరొకటి చంద్రగ్రహణం. అయితే ఈ ఏడాదిలో సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ క్రమంలోనే చాలా మందిలో చంద్రగ్రహణం విషయంలో రకరకాల సందేహాలు వస్తుంటాయి. అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి? ఇది సెప్టెంబర్ 7న ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండనుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో ఇది రెండో చంద్రగ్రహణం. భాద్రపద మాసం సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి రోజు ఈ గ్రహణం ఏర్పడనుంది. భారత కాలమానం ప్రకారం ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:50 ప్రారంభమై అర్ధరాత్రి 1:31 ముగుస్తుంది. దీని మొత్తం వ్యవధి సుమారు 3 గంటల 40 నిమిషాల వరకు ఉండనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఈ చంద్రగ్రహణం రోజు చంద్రుడు రెడ్ కలర్లో ఉంటాడు. కాబట్టి చంద్రుడిని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. గ్రహణం సమయంలో ప్రధానమైన నిర్ణయాలు, ప్రయాణాలు, పూజా కార్యక్రమాలను వీలైనంత వరకు దూరం పెట్టడం మంచిదంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అలాగే ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. గ్రహణానికి ముందు, తర్వాత స్నానమాచరించి మంత్రజపం పఠించడం వంటివి చాలా మంచిది. అదేవిధంగా గ్రహణ కాల వ్యవధిలో ఇంటి లోపల ఉండేలా చూసుకోవాలి. ఆహారం తినడం, చంద్రుని కాంతికి ఎక్కువగా గురి కావడం చేయకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.